ఎన్ని అవుతున్నాయి అన్నది లెక్క పెట్టపోయినావు మరి ఎవరి ఇయ్యద్దా?
లెక్క పెట్టిన.
ఎంత అవుతున్నాయి మరి?
మోకాయికి 10,000 అయింది.
10 మంది వచ్చిర్రా? ఆ,
మొత్తం మీద.
ఆ, మరి అన్ని ఒకసారి టోటల్ చెయ్యి, ఎవరి వాళ్ళకి ఇచ్చేయాలి కదా.
ఒడ్లు పెట్టినాయి, గిడ్లు పెట్టినాయి.
అదే.
ఒడ్లు ఇద్దరు.
ఆ?
ఇద్దరు మనుషులు పెట్టారు ఒడ్లు.
ఆ ఇద్దరితోటే కదా.
ఇద్దరు.
మరి అయితే అన్నీ అయితే లెక్క చెయ్యి, ఎంత అవుతుంది ఎవరి వాళ్ళకి ఇస్తే తర్వాత మనం ఎట్లయితే అట్లే కానీ ఎవరి వాళ్ళకి ఇస్తేనే మళ్ళీ సరిగా తొందరగా వస్తారు.
అవును.
ఎవరి వాళ్ళకి ఇస్తే ముట్టిపోతాయి కదా.
ఈ నాటేసిన ఇది ఇక్కడి ముక్క వెళ్ళదు.
వాళ్ళు ఇక్కడనే వేసారు కదా, కరెంట్ కన్నే. కరెంట్ కన్నే వేసారు కదా వాళ్ళు.
అంటే.
సరే, వాళ్ళ ఎవరి వాళ్ళకి లెక్క పెట్టి ఇంకే.
ఆయనకు 20,000 పోతాయి.
ఆ ట్రాక్టర్ అన్నీ డీజిల్కి 15,000 పోయించింది అన్నావు కదా.
15,000 పోయినాయి, ఇంక 20,000 ఇవ్వాలి.
ఆ, ఎంత అయితే నేను ఒకసారి లెక్క చేయలేవు మరి.
అవి 30, 20, 50, 60.
ఆ, ఆ.
60ను 64, 65, 66 వేలు.
66,000? మొత్తం 66,000?
66,000.
మొత్తం 66 అంటే లేవు, అన్నీ లేవు కదా, కష్టమే. అన్నీ లేవు కదా, కష్టమే.
10,000 అవుతున్నాయి ఇప్పుడు. ఈ మోకైకిలు 20 అవుతారు.
ఆ, ఫస్ట్ వచ్చేదాకా ఆగుతారా?
ఆపద కాడని 2200 కావాలి కాగరా
ఎందుకు వాళ్ళకి ఎట్లన్నా కాడునే చేసి ఇచ్చేయి ఇక.
కావాలనుకుంటే ఒక 1,000 రూపాయలు ఎక్కువ అయి ఇచ్చేది.
ఇప్పుడు ఆ కాలువకు 2,000 ఇవ్వాలి మేము.
అవును, నేను మర్చిపోయినా, 2,000 ఇవ్వాలి.
మరిగా.
నేను మర్చిపోయినా. 66, 68,000 కావాలి.
ఆ,
ఇక నా చేతి కాదు కాకనా.
అదే మరి ఎవరి ఇచ్చేస్తే చూసేది.
66, 67 వేలు.
ఆ,
మొన్న రాగా రత్నయ్య దగ్గర 1000 రూపాయలు పట్టుకున్నా.
ఎక్కడ?
రత్నయ్య దగ్గర.
అయిపోయినా ఆ రోజు 10,000 నేను ఇచ్చినాయి.
మరి అయిపోలేదు. ఇది నాకు 5,000 ఇచ్చి.
మాటల కైకులు మొత్తం ఇచ్చిన ముట్టినాయా?
ఇచ్చేసిన.
సరే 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 ఇవి.
నాలుగు ఇంజక్షన్లు వేసిండు ఆయన, నాకు 300 ఇచ్చే కదా.
సరే, అన్నీ లెక్క చూడు, ఎవరాలో లెక్క చూసి ఇచ్చేయి. పని నడిచిపోద్ది కదా మనకు.
ఇస్తే 6 రోజులు.
అదే.